సెప్టెంబర్ 29వ తేదీ, 2025వ సంవత్సరం, సోమవారం. ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని 17 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ స్పెషల్గా thanks. అలాగే నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేయండి. ఇక ముందుగా అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే ఈరోజు 1,70,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 1,70,000 boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్న ధరలే అయితే వెళ్తున్నాయి. ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 70 రూపాయల నుంచి ప్రారంభమై 80, 90, 100, 110, 120, 130 రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు 130 రూపాయల నుంచి ప్రారంభమై 150, 160, 170, 180, 190, 200 వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 210, 220, 230, 240, 250 రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే అనంతపురం మార్కెట్లో 270 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 270 రూపీస్, 270 రూపాయ.